నేటి నుంచి క్రియాశీల రాజకీయాల్లోకి మీరు వస్తారు అభిమానులు కానీ పార్టీ.
ఈ గత ఆరు నెలలుగా నేను కొంత రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఎందుకంటే నాకు బైపాస్ సర్జరీ జరిగింది.
AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక భారీ సంచలనం. YSR Congress Party మాజీ మంత్రి Kodali నాని మరోసారి రాజకీయాలను కుదిపేసే వ్యాఖ్యలు చేశారు. మీడియా ముందు మాట్లాడిన నాని కూటమి ప్రభుత్వాన్ని తీవ్రంగా ఎండగట్టారు. ఇంకో ఆరు నెలలు మాత్రమే మీ ఆటలు, ఆ తర్వాత అసలు ఆట నేను మొదలుపెడతాను అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, ప్రజలకు చేస్తున్న అన్యాయం, నేతల ప్రవర్తనపై Kodali నాని తీవ్రమైన విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం పాలనలో లోపాలు, రాజకీయ అవినీతిపై ఇంకా ఎన్నో విషయాలు బయటపెట్టే సమయం వచ్చిందని సూటిగా హెచ్చరించారు. ఆరు నెలల డెడ్లైన్ ఇచ్చిన నాని కామెంట్స్తో రాజకీయ వర్గాల్లో టెన్షన్ పెరిగింది. కూటమి పార్టీలలో ఆందోళన మొదలయింది. ఇక Kodali నాని ఏం ప్లాన్ చేస్తున్నారో, ఆ తర్వాత ఏం జరగబోతుందో, రాబోయే రోజుల్లోనే అసలు గేమ్ రివర్స్ అవుతుందా? ఈ హాట్ పొలిటికల్ వార్పై మరిన్ని అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.
ఈ గత ఆరు నెలలుగా నేను కొంత రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఎందుకంటే నాకు బైపాస్ సర్జరీ జరిగింది. దానికోసం ఒక ఆరు నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆరు నెలలు కంప్లీట్ అయింది. అయితే ఇంకొక ఆరు నెలలు ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొంటాను తప్పకుండా. ఆ తర్వాత మరి ఎప్పటిలాగా ప్రజా ఉద్యమాల్లో కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల తరఫున ఫైట్ చేస్తామని చెప్పి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలు కావచ్చు, అనేక రకాలైనటువంటి అక్రమాలు, వేధింపులు, వీటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడి వైఎస్ఆర్సీపీ జెండాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి మాకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
వర్ధిల్లాలి కొడాలి నాని గారి నాయకత్వం.